ఈ నెల పదకొండవ తేదీ అత్యంత శక్తివంతమైనటువంటి మార్గశిర బహుళ అమావాస్య. అంతేకాదండి, మార్గశిర గురువారం రోజు రావటం వలన చాలా శక్తి వచ్చిందండి. అలాగే మార్గశిర బకుల అమావాస్యను బకుల అమావాస్య అంటారండి. ఎంతో శక్తివంతమైన రోజు. ఈరోజు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్య ఈ దీపాన్ని గనక లక్ష్మీదేవి పటం ముందు ఎవరైతే వెలిగిస్తారో వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు మహావిష్ణు సమేతంగా ఈరోజు సాయంత్రం పూట ఈ సమయంలో భూలోకంలో విహరిస్తూ ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో ఈ దీపాన్ని లక్ష్మీదేవి ముందు వెలిగిస్తే మీ కష్టాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి ఇంటిలోనికి వచ్చి స్థిరంగా ఉంటుంది. మరి ఆ దీపం ఏమిటి, ఎలా వెలిగించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ సమయంలో మీరు చెప్పిన విధంగా ఉమ్మెత్త దీపాన్ని సులభంగా తయారు చేసుకుని వెలిగిస్తే మీ ఇంటిలో అన్ని శుభాలే కలుగుతాయండి. ఎవరింటిలో అయితే వచ్చిన ధనం వచ్చినట్టు ఖర్చు అవుతుందో, అప్పులు తీరకుండా వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయో, వ్యాపార లాభ లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారో, అలానే సంతానం కలగాలి అన్నా, దిష్టి దోషాలు పోవాలి అన్నా, ఇంటికి పట్టిన నరదిష్టి, నరపీడ, నరఘోష పోవాలన్నా, అలానే కొత్తగా ఏ పని చేసినా కలిసి రాకపోవడం, ఆదాయం లేక, మానసిక పరిస్థితి లేక అనేక సమస్యలు ఉన్నవారు ఈ సమయంలో ఇలా ఉమ్మెత్తకాయ దీపాన్ని వెలిగిస్తే అన్ని బాధలు పోయి ఐశ్వర్యం కలుగుతుంది. మీ ఇంటిలో ధనానికి లోటు లేకుండా మీ జీవితం పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. ఉమ్మెత్తికాయల దీపాన్ని లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అని చెప్పి వెలిగిస్తారండి. ఉమ్మెత్తికాయలతో దీపాన్ని తయారు చేయాలి అంటే ఉమ్మెత్తకాయలను పెద్ద సైజులో ఉన్నవి తెచ్చుకోవాలండి. తరువాత దానిని తల భాగంలో కట్ చేసి జాగ్రత్తగా గింజలు తీసేసేయాల్సి ఉంటుందండి. అది చేసిన తర్వాత మనం దానిలో ఉన్న సీడ్స్ అవి అన్నీ జాగ్రత్తగా తీసేసి దాంతో దీపాలు వెలిగించుకోవాలి. ఇలా ఉమ్మెత్తికాయలతో దీపాలను వెలిగించుకోవటం వలన చాలా విశేష ఫలితం కలుగుతుందండి. ఇది ఆ మహాశివునికి, ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. పూర్వకాలంలో ఉమ్మెత్తకాయల దీపాన్ని సంతానం కలగడానికి, ఐశ్వర్యం వృద్ధి చెందడానికి, నరదిష్టి పోవడానికి ఇంటిలో వెలిగించేవారండి. సంతానం కోరేవారు కొబ్బరి నూనెతో ఉమ్మెత్తకాయ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంటిలో పూజా మందిరంలో వెలిగించుకోవచ్చండి. లేకపోతే బయట ఈ ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా వెలిగించుకోవచ్చు. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజు ఇలా ఉమ్మెత్తకాయ దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంటిలో అన్ని బాధలు తీరిపోయి అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. హిందూ పురాణాల ప్రకారం ఆకాశంలో చంద్రుడు కనిపించని రోజు అమావాస్యగా చెప్పబడుతుంది. ఈరోజు మంచి రోజు అని కాదు అని చెప్పి నమ్మకం ఉంటుందండి. కానీ దీపావళి అమావాస్యకు మాత్రం లక్ష్మీదేవిని అందరూ పూజిస్తారు. అమావాస్య రోజు పురాణాల ప్రకారం మంచి రోజుగా చెప్పబడింది. పాండవులు కూడా ఎటువంటి పనినైనా సరే అమావాస్య రోజున మొదలుపెట్టేవారని చెప్పి చెప్తారండి. అమావాస్య రోజు తప్పనిసరిగా చేయవలసినవి. అమావాస్యకు పూర్ణతిథి అని పేరుందండి. గతించిన ప్రతిసారి మీరు అమావాస్య రోజు ఎవ్ ఎవ్వరికి అన్నదానం చేసినా మంచి పుణ్యం లభిస్తుందండి. చనిపోయిన పెద్దల ఆశీస్సులు అందుకుంటూ ఉంటారు. మీ వంశం అభివృద్ధి చెందుతుంది. ఇక అమావాస్య రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాల్సి ఉంటుందండి. ఇక అమావాస్య రోజు కోర్టులో కేసులు వంటివి పనులు విజయాన్ని సాధిస్తాయి. ఇంకా అమావాస్య రోజున యుద్ధాలు చేయడానికి, దేవతారాధనకు, లక్ష్మీదేవి ఆరాధనకు, ఆంజనేయ స్వామి ఆరాధనకు, శివకేశవులను ఆరాధించడానికి కూడా చాలా మంచి రోజనే చెప్పాలి. అమావాస్య రోజు ఉపవాసం ఉండి మీ కోరికల బాధలను చ తీర్చడమే కాకుండా రాహుకాల దోషాలను కూడా తొలగిపోతాయండి. అమావాస్య రోజు లక్ష్మీదేవి అమ్మవారిని ఎవరైతే భక్తితో పూజిస్తారో అలాంటి వారికి సకల సంపదలు కలుగుతాయి. అమావాస్య రోజు మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచడం చాలా మంచిది. అమావాస్య రోజు ఎవరి ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుందండి. అపరిశుభ్రంగా ఉంటే దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఈరోజు ఏ ఇంటి ఇల్లాలు అయితే నుదుటిన కుంకుమను ధరించి ఉంటుందో, గాజులు, కాళ్లకు పట్టీలు, మెట్టెలు ధరించి ఉంటుందో, లక్ష్మీ కళతో ఉంటుందో ఆ ఇంటిలో ఎప్పటికీ కూడా లేమి అనేది ఉండదండి. అంతేకాదు, ఆమె నిండు నూరేళ్ళు ముత్తైదువుగా సుఖ సంతోషాలతో జీవిస్తుంది. అలాంటి ఇంటిలోనికి లక్ష్మీదేవి ఆనందంగా అడుగుపెట్టి సంపదలను, ఆనందాలను పంచుతుందండి. ఇక అమావాస్య రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేగవాలి. అలా నిద్రలేచి మీ ఇంటి గొళ్ళాన్ని మూడు సార్లు మోగించాలి. ఇలా చేస్తే దరిద్ర దేవత పారిపోయి లక్ష్మీదేవి అనుగ్రహ అడుగు పెడుతుందండి. కొంతమంది జాతకంలో గ్రహాలు బాగాలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారు గ్రహం పేరు చెప్పుకొని చేతిలో తులసీదళం ఉంచుకొని నీటితో తర్పణం వదిలితే గ్రహ దోషాలు పోతాయండి. ఇక ఈరోజు ఈ మంత్రాన్ని ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, రాత్రి పడుకునే ముందు ఐదు సార్లు నియమంగా చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమః. ఉదయం మధ్యాహ్నం, రాత్రి పడుకునే ముందు ఇలా మూడు సార్లు చదివితే చాలా మంచిది. అలాగే అమావాస్య రోజున ఐదు రకాల పాలను గోవులకు తినిపిస్తే మీ గృహంలో ఉన్న బాధలు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నవారు, రావాల్సిన బాకీలు రాకుండా ఇబ్బందులు పడుతున్నవారు గోధుమ పిండి పంచదారను ఆవు పాలతో కలిపి చిన్న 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 ఉండలుగా చేసుకుని చేపలకు ఆహారంగా వేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోయి రావాల్సిన బాకీలు వస్తాయండి. ఈరోజు పొరపాటున కూడా ఎవరిపైన కోపాన్ని ప్రదర్శించకూడదు, ప్రశాంతంగా ఉండాలి. ఇక అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం దరిద్రాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలానే అమావాస్య రోజు పితృదేవతల పటం ముందు నమస్కరించకపోవడం కూడా దరిద్రాన్ని కొనసాగిస్తుందండి. ఇక అమావాస్య రోజు మీరు బయట తిరిగే సమయంలో అరికాలిలో కాటుక చుక్క పెట్టుకొని తిరగడం వలన ఎటువంటి దోషాలు అంటవు. అమావాస్య రోజు రాత్రిపూట భోజనం చేయకుండా అల్పాహారమే తీసుకోవడం మంచిది. మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాలి. పొరపాటున అమావాస్య రోజు రాత్రి భోజనం చేస్తే అనారోగ్యాలు కలుగుతాయని చెప్పి పెద్దలు చెప్తారండి. ఇక అమావాస్య రోజు మధ్యాహ్నం అస్సలు నిద్రపోకండి, ఇది పరమ దరిద్రాన్ని కలిగిస్తుందండి. అలాగే ఈరోజు సాయంత్రం ప్రతి గృహంలో కూడా నీటిలో పసుపు, కల్లు ఉప్పు వేసుకుని ఇంటిని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుందండి. ఆ ఇల్లంతా నీటి చ ఇల్లంతా చల్లుకోవాలని ఈ విధంగా అది ఇల్లు క్లీన్ చేసుకోవడం కుదరని వాళ్ళు చల్లుకోండి. ఆ విధంగా మూల మూలలా చేస్తే నరదిష్టి నరపీడాన్ని పోతాయి. నరఘోష మన ఇంటిపైన ఉంటే ఆ ఇంటిలో ధనం ఉన్నా కూడా ఆ ఇంటిలో గొడవలు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ రోజున ఈ విధంగా నీటిని చల్లడం వల్ల అన్ని చెడు శక్తులు బయటకు పోతాయి. ఆ విధంగా నెగిటివ్ శక్తులన్నీ బయటకు పోయి మన గృహం పరిశుభ్రంగా అవుతుందండి. అలాంటి ఇంటిలోనికి లక్ష్మీదేవి ఆనందంగా అడుగు పెడుతుంది. ఆ ఇంటిలో దేనికి లోటు లేకుండా సిరుల వర్షం కురిపిస్తుందండి. అన్ని బాధలు కష్టాలు పోయి కుబేరులు అవుతారు. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి శుక్ర అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.